డబ్బా కొట్టుకోవడం అంటే ఈ వీడియో నేను చూశాను. జాన్ పాల్కి అవతల వ్యక్తి యూకే నుండంట మామూలుగా డబ్బా కొట్టట్లేదు. నీ వాక్యం విని మేము మారిపోయాం, నీ వాక్యం వల్లే మేము సత్యవాక్యాన్ని నేర్చుకున్నాం, నీ వాక్యం వల్ల ఇలా సువార్తను ప్రకటిస్తున్నామని జాన్ పాల్ గురించి డబ్బా కొట్టుకొడుతూ డబ్బా కొడుతుంటే అతని ముఖంలో ఆనందం మామూలుగా లేదు. అసలు నీ వాక్యం అనేటటువంటి పదం అతను వాడుతున్నాడు. అంటే ఇక్కడ దేవుని వాక్యం కాదు, దేవుని సత్యవాక్యం కాదు, మన జాన్ పాల్ సత్యవాక్యం. జాన్ పాల్ చెబుతున్నటువంటి వాక్యమే సత్యమై, అంటే జాన్ పాల్ వాక్యం. ఇక్కడ ఏంటంటే ఇతని వాక్యం, అతని ఉద్దేశం ఏంటి? నీ వాక్యం, నీ వాక్యం, నీ వాక్యం అని జాన్ పాల్కి చెబుతుంటే ఇతను ఉప్పొంగిపోతున్నాడు. లేకుంటే ఇతను ఏమనాలా? ఇతను ఏమనాలంటే నా వాక్యం కాదండి, అది దేవుని వాక్యం. దేవుని వాక్యంలో నేను నేర్చుకున్నటువంటి విషయాలు, దేవుని వాక్యము, దేవుని వాక్యం ద్వారా నాకు తెలిసినటువంటి సత్యం, లేకుంటే దేవుని వాక్యమే సత్యమై ఉన్నది కాబట్టి దాన్ని నేను ప్రకటిస్తున్నాను అని ఒక మాట చెప్పొచ్చు. అంటే దేవునికి మహిమ కలుగునట్లుగా, దేవునికి ఘనత కలుగునట్లుగా ఇతను చెప్పొచ్చు జాన్ పాల్. కానీ ఇతను ఏమంటున్నాడు? కామ్గా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు. అమ్మ ఇక డబ్బా కొడుతుంటే ఇతని ముఖంలో ఆనందం, సంతోషం, ఉప్పొంగిపోతున్నాడు. నీ వాక్యం, నీ వాక్యం, నీ వాక్యం అంటుంటే ఇతను ఫీల్ అయిపోతున్నాడు, నాకు మించిన జ్ఞానం మరెవరికి లేదు, నేనే ఒక ఒక బెస్ట్ పాస్టర్ని, నాకంటే గొప్ప పాస్టర్ ఎవరు లేరు, అందరికీ సత్యం అనేది ఏంటో తెలియదు అని ఈ రకంగా మనసులో నిజంగా అతను ఉప్పొంగిపోతున్నాడు. ఇతను చూసినప్పుడు అనిపించింది, నీ వాక్యం నీ వాక్యం అంటున్నాడు కదా, మరి దేవుని వాక్యం అది కాదా? మరి దేవునికి ప్రేరేటి ఎక్కడుంది? దేవునికి విలువ ఎక్కడుంది? దేవుని వాక్యానికి ఎక్కడుంది? నీ వాక్యం అంటే జానపద వాక్యం మీదే ఎక్కువ దృష్టి పెడుతున్నాడు కానీ దేవుని వాక్యం మీద దృష్టి పెట్టినట్టుగా లేదు కదా అనిపించింది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనుషులమైన మనమందరం కూడా దేవుని పని వాళ్ళం మాత్రమే, దేవుని యొక్క పని వాళ్ళం మాత్రమే. దేవుని వాక్యాన్ని ప్రకటించడం అనేది మన బాధ్యత. కానీ అక్కడ నా వాక్యము, మీ వాక్యము, మరొకరి వాక్యము కాదు, దేవుని వాక్యం మాత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. అలా అలా చెబుతున్నప్పుడు, నీ వాక్యం అంటున్నప్పుడు జానపలు పొంగిపోతున్నాడు, ఉప్పొంగిపోతున్నాడు. కానీ దేవునికి మహిమ, దేవునికి ఘనత, అది దేవుని గొప్పతనమే, దేవుని కృప, అది దేవుని వాక్యం అని చెప్పలేకపోయాడు మన యొక్క జాన్ పాల్. దాన్ని బట్టి నేను చాలా చింతిస్తున్నాను.